ఐజాక్ ఐజాక్ ముందుకు రండి. అవును, పరిచయం చేయండి. ఎవరో లేడీ ఎవరు పరిచయం చేయండి.
కనబట్టలేదు అయ్యగారు.
సుపరిపాలన తొలడుగు, సుపరిపాలన, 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 సుపరిపాలన. పదండి, ఏమండి? దండి.
మొత్తం ఎన్టీఆర్ మొత్తం జోహార్ ఎన్టీఆర్ చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఇలా రండి అమ్మా, మీరు రండి. పాంప్లెట్ ఇవ్వండి. ఎవరు మాట్లాడకండి, సైలెంట్ ఇవ్వండి.
నీ మాటలు వచ్చేస్తున్నాయి ఇక్కడ.
సీనియర్ ఆయన ముందు పెట్టండి. వచ్చింది మేడం గారు సదరం సర్టిఫికేట్ లేదు, సర్టిఫికేట్
అది పెట్టుకోవాలి, చేయించుకోవాలి. మీకు ఎలా చేయాలో ఈ వార్డులో ఉన్న
చెప్తారు. ఐజాక్ బాబు గారు చెప్పాను చెప్పాను చెప్పాను. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఏమండి, శ్రీనాథ్ ఇలా వచ్చి. నాగేశ్వరరావు.
గతంలో వచ్చేదండి, అలా ఆయన కాలిపోయిందండి. చెప్పాను చెప్పాను అలా తీసుకొచ్చాను, ఏం ప్రమాదం లేదంటున్నారండి. అలా వీళ్ళు ఏం నమ్ముతలేదు. చెప్పానండి, అలా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారండి, దీనికి ఇబ్బంది ఏం లేదని చెప్పారు.
సుబ్బారావు బాగా చేస్తున్నారా? ఎవరు ఎవరు బాగా చేస్తున్నారు? ఐజాక్ బాబా, చంద్రబాబు నాయుడు
మీ మీరందరూ అందరూ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు, మీరు బాగున్నాయండి.
మీకు వస్తాయమ్మా ఇంట్లో గ్యాస్ సిలిండర్, పెన్షన్, రేషన్
అవునాయండి, అన్నీ ఉన్నాయి. ఆ, మాకు చాలా సంతోషం మీరు అందరూ బాగా
గోవింద్ గారు అటు ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఓల్డ్ ఏజ్ పెట్టామండి, ఇంకా రాలేదు.
ఏమండి, శ్రీనాథ్ ఇలా వచ్చి. నాగేశ్వరరావు.
గతంలో వచ్చేదండి, అలా ఆయన కాలిపోయిందండి. చెప్పాను చెప్పాను వాళ్ళ తీసుకొచ్చాను, ఏం ప్రమాదం లేదంటున్నారండి. అలా వీళ్ళేం నమ్ముతలేదు. చెప్పానండి, అలా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారండి, దీనికి ఇబ్బంది ఏం లేదని చెప్పారు.
ఒకసారి సుబ్బారావు ఉండండి. సుబ్బారావు సుబ్బారావు
ఇలా
ఎలా వచ్చేయండి.
మీరు పనిచేస్తున్నారు, మీ అన్ని సమస్యలు తెలుసుకోమని మేడం గారిని ఇక్కడ మినిస్టర్ గారు సుజాత గారిని పంపారు. ఏ మీ సమస్యలు చెప్పారు కాబట్టి నెక్స్ట్ కంపల్సరీగా
పాంప్లెట్స్ ఎవరి దగ్గర ఉన్నాయమ్మా? అది చెప్తున్నారు కానీ గ్యాస్ సిలిండర్ పడుతున్నాయా? మరి అవి చెప్పరే, మీరు అవి చెప్పరే.
కళ్యాణ్ గారిని కానీ ఇక్కడ ఎవరు నగ్గినా మన పార్టీ వీళ్ళందరే చేశారండి. ఏది తెలియదు. అయితే ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇల్లు ఆపేసి పనులు చేస్తా మానేసండి. వీళ్ళకి ఏంటంటే ఓ డూప్లికేట్ పట్టాలు ఇచ్చండి, వీళ్ళకి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదండి. ఇప్పుడు వీళ్ళ అభిమానం ఏంటంటే అండి, మన గవర్నమెంట్ వచ్చింది కదా, మన వాళ్ళే కదా, మాకు కొద్దిగా ఇల్లు ఇప్పించండి అనేది కొద్దిగా ఆవిడ ఏం చెప్తుందంటే అండి, కొద్దిగా స్వతంత్రంగా అడుగుతుందండి.
తప్పకుండా.
అవన్నీ చేస్తారండి.
కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సుపరిపాలన తొలుగండి అనే కార్యక్రమం ఒక నెల రోజులుగా మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఉండటం చూస్తున్నాం. ముఖ్యంగా మన భీమవరం పట్టణంలో ముప్పై తొమ్మిది వార్డులు, అలాగే రూరల్లో వీరవాసరం మండలం కలిపి నలభై గ్రామాల వరకు ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చారో ప్రతి మహిళకి ఒక పెన్షన్ కావచ్చు, ఒక రేషన్ కావచ్చు, అలాగే తల్లికి వందనం కావచ్చు, అలాగే మరి రైతు రైతులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అందినయా లేదా, మరి పరిపాలన ఎలా ఉందని ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి తెలుసుకోవాలని మన కార్యకర్తలు నాయకులతోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజున మరి ఇక్కడ ఇరవై ఎనిమిదో వార్డు, ఇరవై ఆరు కూడా ఉందా రాము గారు? ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో వార్డు రావటం జరిగింది మన భీమవరం పట్టణంలో. దానికి ముఖ్య అతిథిగా మన మరి ముఖ్య మరి ఎక్స్ మంత్రి సుజాత గారు ఇప్పుడు చైర్మన్గా కూడా ఉన్నారు. ఆవిడికి ఇక్కడ అలాగే సీనియర్ నాయకులు ఉన్నారు.
ఈ కష్టకాలంలో కూడా రాష్ట్రం చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు అన్నీ కూడా అమలు చేస్తున్నాం. వన్ ఇయర్లోనే అన్ని అమలు చేసామని కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. మరి అన్న క్యాంటీన్లు పెట్టి రీఓపెన్ చేసి ఐదు రూపాయలకి మరి ఆ ఫుడ్ పెట్టే కార్యక్రమం కానివ్వండి, మరి అంతేకాకుండా మహిళలకి ఉచిత సిలిండర్లు మూడు సిలిండర్లు ఇవ్వటమే కానివ్వండి, తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు అంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద డబ్బులు వేయటం కానివ్వండి, మరి అదేవిధంగా ఈ రోజున అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద రైతులకి అకౌంట్లో ఇరవై వేల రూపాయలు వేయటమే కానివ్వండి, మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు వేయటం కానివ్వండి, మరి ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ఇవ్వబోతున్నాం. ఈ విధంగా ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా మేము నెరవేరుస్తున్నామని సంతోషంగా తెలియజేస్తున్న. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, వార్డులో సిమెంట్ రోడ్లు, ఈ రోజున అభివృద్ధి మేము ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసుకుంటూ ముందుకెళ్తుంది. మరి గత వైసీపీ పాలనలో ఎట్లా ఎక్కడికక్కడ వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తారో ప్రజలందరూ కూడా మర్చిపోలేదు. అందుకోసమే వాళ్ళు పదకొండు సీట్లతో పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజున మాకు ఈ కూటమికి అవకాశం ఇచ్చారు. డెఫినెట్గా ప్రజల యొక్క మన్ననలు పొంది మరింతగా మేము రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు పిలుపు అందుకుని నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీమతి తోట సీతారామ గారి యొక్క నాయకత్వంలో సుపరిపాలనకు ఏడాది కార్యక్రమం మేము వార్డులో తిరుగుతున్నాం. సాధారణంగా గృహిణి, తల్లి లేకపోతే భార్య, ఒక మహిళ బాగుంటే ఆ కుటుంబం వ్యవస్థ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంపార్టీ ఉద్దేశం ఏంటంటే మహిళ ఆనందంగా ఉంటే ఆ కుటుంబం ఉంటుంది. అందుగురించి అంటారు ఇంటికి దీపం ఇల్లాలు. మరి ఆ దీప ఆ యొక్క సంతోషంగా ఉండాలని చెప్పి తల్లికి వందనం వేశారు. నిజంగా తల్లుల్లో ఆనందం చూశాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు అందించారు, వాళ్ళ కళ్ళలో ఆనందం చూసాం. రేపొద్దుట ఉచిత బస్సు పెడుతున్నారు పదిహేనో తారీఖు నుంచి, వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తున్నాం. మొన్న రైతులకి నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మందికి రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం.
లో తొలి అడుగు ఇరవై ఎనిమిదో వార్డులో ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం మన తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అలాగే మెంటే సారథి గారు, కోల నాగేశ్వరరావు గారు, అలాగే మైలబత్తుల ఐజాబ్ గారు, మద్దుల రాము గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం డోర్ టు పీతల సుజాత గారు, అలాగే ఈ కార్యక్రమం డోర్ టు డోరు ప్రజల సమస్యలను తెలుసుకుని ఈ కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరుగుతుందంటే.
శేఖరు కార్ కొంచెం ఎదరికెట్టేమను, కొంచెం నాలుగేళ్ళు తిరిగేసి అడెక్కేస్తాం. సరే.
ఇన్ఛార్జి పాలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పీతల సుజాత గారు, తెలుగుదేశంపార్టీ నాయకులు కార్యకర్తలతోటి ఈ రోజున ఇరవై ఏడో వార్డులో ఐజాక్ బాబు గారు, అలాగే వార్డు ప్రెసిడెంట్ కార్యదర్శి సమక్షంలో గడప గడపకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గడప మేము వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు అన్నీ కూడా రేషన్ కానీ, మరి గ్యాస్ బండ కానీ, అలాగే తల్లికి వందనంలో పిల్లలకి, చదువుకునే పిల్లలకి ఇద్దరున్నా ముగ్గురున్నా మాకు డబ్బులు ఇస్తున్నారని చెప్పి వారు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.